Hi friends, welcome to our channel. Baagi అరుని ప్రశ్నిస్తూ ఉంటుంది. అక్క అసలు ఏం జరిగిందక్క, సరిగ్గా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అరు వివరిస్తూ ఉంటుంది. నువ్వు ఇలా వచ్చి నుంచో, ఇలాగా ఒక్కసారిగా వచ్చి నన్ను తోసావు, నేను ఇలా వెనక్కి వెళ్ళాను, నువ్వు ఇలా బ్యాలెన్స్ తప్పి ముందలకి వెళ్ళిపోయావు, ఇప్పుడు అర్థమైందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కన్విన్స్ అయ్యావా అని అడుగుతూ ఉంటుంది. అరు కన్విన్సింగ్గానే ఉంది కానీ కన్ఫ్యూజింగ్గా కూడా ఉందక్క, అందుకే కన్విన్స్ అవ్వుతున్నాను అని చెప్పడంతో అరు అమ్మయ్య కన్విన్స్ అయిందంట గుప్తా గారు, మనం బాగా చెప్పాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్క అది కాదు ఇంకా డౌట్ అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ గుప్తా చెప్తూ ఉంటాడు, బాలిక అక్కడ చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అక్కడ రాథోడ్ కారులో బాగిని పికప్ చేసుకోవటానికి వస్తూ ఉంటాడు. చూడు ఆ నిండుకుండా రతడు వస్తున్నాడు, వేగముగా ఆవేశంగా కారుని తీసుకొని వస్తున్నాడు, నీకు మరొక సమస్య వచ్చుచున్నది అని చెప్పడంతో ఏమవుతుంది వస్తే అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బాలిక ఇక్కడ ఒంటరిగా ఉన్నదని చెప్పి వేగంగా వస్తున్నాడు చూడు బాలిక అని గుప్తా చెప్తూ ఉంటాడు. ఒంటరిగా ఎక్కడుంది గుప్తా గారు, మనం కూడా ఉన్నాం కదా తోడుగా అని అడుగుతూ ఉంటుంది అరు. అది ఏ కదా సమస్య, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నదని ఈ బాలిక చెప్పినదనుకో, అప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు అది ఇది అని అడుగుతూ ఉంటాడు. మనం కనిపించము కదా అని అనటంతో అవును కదా మిస్సమ్మ, నాకు అర్జెంట్ పని ఉంది, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది మిస్సమ్మ, నేను వెంటనే వెళ్ళాలి, వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుండగా అక్క గుడికి వెళ్దాం అనుకున్నాం కదా అని అడుగుతూ ఉంటుంది బాగి. లేదు ఇప్పుడే గుర్తొచ్చింది, ప్లీజ్ మిస్సమ్మ నేను వెళ్తున్నాను అని చెప్పి రండి గుప్తా గారు అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది చాలా ఫాస్ట్గా. గుప్తా గారా, ఎవరక్క గుప్తా గారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో రాతోడు వచ్చి మిస్సమ్మ గుడికి వెళ్తానన్నావట కదా, ఇక్కడున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. అంటే గుడికే వెళ్దామని వెళ్తూ ఉండగా దారిలో పెద్ద యాక్సిడెంట్, అది నాకు ప్రమాదం తప్పింది తెలుసా, పెద్ద యాక్సిడెంట్ అయ్యేది లేకపోతే అని అనటంతో అవునా మిస్సమ్మ ఎలాగా అని అడుగుతూ ఉంటాడు రాథోడ్. అదిగో నిజం రాథోడ్, ఆ అక్క చూడు, ఆ అక్కే నన్ను సేవ్ చేసింది అని చెప్పడంతో అక్క అక్క ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు. అక్క అదిగో వెళ్తుంది కదా అని చెబుతూ ఉంటుంది బాగి. ఆ అక్క ఎవరో కానీ నీకు మాత్రమే కనిపిస్తుంది, నాకు కనిపించదు అని చెప్తూ ఉంటాడు. సరే మిస్సమ్మ రా వెళ్దాం అని చెప్పడంతో ఇక బాగి అటువైపే అరుని చూస్తూ ఉంటుంది. అరు గుప్తా అలా పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మిస్సమ్మ రాథోడ్తో కారులో ఎక్కి గుడికి వెళ్తుంది. మనోహరి ఆవేశంగా హాస్పిటల్కి వెళ్తుంది బాబ్జీని కలవటానికి. బాబ్జీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఒళ్ళంతా కట్లు కట్టి ఉంటాయి.
బాబ్జీ బాబ్జీ అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది మనోహరి. బాబ్జీ ఉలిక్కిపడి మరీ లెగుస్తాడు. మేడం చూడండి మేడం, నా కన్ను లొట్టబోయింది, చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది, తల పగిలిపోయింది, ఇంకా ఏమేమి విరిగాయో తెలీదు మేడం లెగిస్తే కానీ అని చెబుతూ బాధపడిపోతూ ఉంటాడు. నేనేం చెప్పాను, నువ్వేం చేశావు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. మేడం నేనేమైనా కావాలని ఇలా చేస్తానా ఏంటి అని చెప్పడంతో అసలు ఏం జరిగింది అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు బాబ్జీ. నేను ఇలా ఒక్కసారిగా ఆ మిస్సమ్మ మీదకి వెళ్ళాను మేడం, కానీ అదేదో శక్తి వచ్చినట్టుగానే వచ్చింది. అలా నేను అమాంతం వెళ్ళి చెట్టుని గుద్దేశాను. ఇక కళ్ళు తెరిచి చూస్తే ఇక్కడున్నాను హాస్పిటల్లో. నేను మధ్యలో వదిలిపెట్టను మేడం, ఎలాగైనా సరే మీరు చెప్పిన పని పూర్తి చేస్తాను అని చెబుతూ ఉంటాడు. ఎలా చేస్తావు? ఇప్పుడంటే మంచి అవకాశాన్ని పోగొట్టేశావు. మిస్సమ్మ పక్కన అమర్ లేడు కాబట్టి నువ్వు చేయగలిగేవాడివి, కానీ తర్వాత మిస్సమ్మ ఏదైనా ప్రమాదం వచ్చింది అంటే 10 అడుగుల దూరంలోనే అమర్ కనిపెట్టేస్తాడు. పక్కన అమర్ ఉంటే మనమేమీ చెయ్యలేము అని చెబుతూ ఉంటుంది. ఆ ఘోరాన్ని నమ్ముకుంటే నయం, ఆ ఘోర అన్న చేసి పెడతాడు అని అంటుంది మనోహరి. మేడం ఈ పని ఆ ఘోరా చెయ్యలేడు, నేను చెయ్యలేను మేడం అని చెబుతూ ఉంటాడు. ఎందుకు, మరెవరు చేస్తారు అని అడుగుతూ ఉంటుంది మనోహరి. ఒకే ఒక్కరు చేయగలరు మేడం, అది మీరే అని చెబుతూ ఉంటాడు బాబ్జీ. నేనా, నేనెందుకు ఎలా చేస్తాను అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మీరు మంత్రాలు తంత్రాలు తెలిసిన ఘోరాన్ని అదుపులో పెట్టుకున్నారు, నన్ను అదుపులో పెట్టుకున్నారు, మనిషినైనా నేను ఇంత రౌడీనైనా, కానీ మీరు చెయ్యలేరా మేడం? తలుచుకుంటే మీరే ఆలోచించండి, మీ కళ్ళెదురుగా రోజు ఉంటుంది. అప్పుడు మనోహరి, అవును నువ్వు చెప్పింది నిజమే, నేనే ఆ మిస్సమ్మను చంపగలను, ఇక చూస్తూ ఉండు మిస్సమ్మ కాసుకో, ఇక నీ చావు పేరు ఈ మనోహరి, నేనెందుకు చేయలేను, ఖచ్చితంగా చేసి తీరుతాను, చూస్తూ ఉండు, నీ చావుకి నేనే ముహూర్తం పెట్టబోతున్నాను అంటూ ఆవేశంగా బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ రాథోడ్ మిస్సమ్మ ఇద్దరు ఇంటికి తిరిగి వెళ్ళగానే సదాశివం కంగారు పడిపోతూ ఉంటాడు. నిర్మల అంటుంది, వచ్చావా మిస్సమ్మ, మీ మామయ్య ఇందా నుంచి కంగారు పడిపోతున్నాడు నువ్వు రాలేదని చెప్పి అని అనటంతో, అవును మరి ఇంతసేపు అయితే కంగారు ఉండదా అని సదాశివం చెబుతూ ఉంటాడు. మీరు అనుకున్నది అయ్యింది సార్, మేడం గారికి పెద్ద ప్రమాదం తప్పింది, యాక్సిడెంట్ జరగబోయి ప్రమాదం తప్పించుకుంది మిస్సమ్మ అని చెప్పడంతో అవునా అని చెబుతూ ఉంటాడు. ఇక మిస్సమ్మ అలా చెప్పడంతో సదాశివం నిర్మల భయపడుతూ ఉంటారు. ఆ లారీ డ్రైవర్ ఎవరు, కింద నువ్వు నెంబర్ చూసావా, నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను అని సదాశివం చెబుతూ ఉంటాడు. సరే మిస్సమ్మ నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక మిస్సమ్మ అమర్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం ఇస్తూ ఉంటుంది. నాకు వద్దు అని చెబుతూ ఉంటాడు. వద్దా, వద్దేంటి, ప్రసాదం తినాలి అని ఇస్తూ ఉంటుంది. పర్వాలేదు నాకు వద్దులే అని చెప్తూ ఉంటాడు. అదేంటి ప్రసాదం వద్దంటారు, తీసుకోండి అని బలవంతంగా ఇస్తూ ఉంటుంది. నాకు ఇలాంటివి ఇష్టం ఉండవని తెలుసు కదా అని అమర్ చెప్తూ ఉంటాడు. అమర్ దగ్గర కూర్చొని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది, మీకు తొందరగా తగ్గిపోవాలని మీ పేరు మీద అర్చన చేయించి కుంకుమ తీసుకొచ్చాను, పెట్టించుకోండి అని చెప్పి మిస్సమ్మ కుంకుమ పెడుతూ ఉండగా అమర్ అటు ఇటు నాకు వద్దు అని తల తిప్పేస్తూ ఉంటాడు. ఏంటి అలా వద్దు అంటారు, కష్టాలు వచ్చినప్పుడు ఇష్టాలు మార్చుకోవాలి అని చెప్తూ ఉంటుంది. బలవంతంగా పెట్టబోతూ ఉంటుంది. అమర్ నాకు ఇష్టం లేదని ఇలాంటివి నీకు తెలుసు కదా, నాకు వద్దు అని మొహం అటు ఇటు తిప్పేస్తూ ఉంటాడు. కానీ బలవంతంగా అమర్ మొహాన్ని అలా పట్టుకొని పెట్టబోతూ ఉండగా అమర్ తల తిప్పేస్తాడు. అమర్ బుగ్గనకి ఆ కుంకుమంతా అంటుకుంటుంది. అయ్యయ్యో సారీ అండి అని చెప్పి తుడవబోతూ ఉండగా అమర్ నేను తుడుచుకుంటానులే నువ్వు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. ఇక బాగి అలా వెళ్ళిపోతూ ఉండగా కాలు స్లిప్ అయి ఒక్కసారిగా అమర్ ఒళ్ళో అమాంతం అలా పడిపోయి అమర్కి పెదాలపై ముద్దు పెట్టేస్తుంది అనుకోకుండా. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఎవ్వరు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉంటుంది. అమర్ బాగిని అలా చూస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇక అలా చూస్తూ సైలెంట్గా అమర్ దగ్గర నుంచి లెగిసి మిస్సమ్మ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అమర్ని చూస్తూనే అమర్ కూడా అలా షాక్లో ఉండిపోతాడు. కిందకి వెళ్ళగానే సదాశివం నిర్మల మిస్సమ్మ అంటూ పిలుస్తూ ఉంటారు. కానీ బాగి మాట్లాడకుండా వెళ్ళిపోతూనే ఉంటుంది, పట్టించుకోకుండా. రాతోడు కూడా పిలుస్తూ ఉంటాడు. కానీ రాతోడి మాటను కూడా వినిపించుకోకుండా మిస్సమ్మ అలానే అమర్ని గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది సైలెంట్గా. ఏమైంది మిస్సమ్మకు అని అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ అరు ఆలోచిస్తూ ఉంటుంది. గుప్తా చెప్తాడు, ఏంటి బాలిక, నేను నీ గొడవని భరించలేకపోతున్నాను, నీ శిరోభారం నాకు కష్టంగా ఉంది అని చెబుతూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది గుప్తా గారు చెప్పండి అని అడుగుతూ ఉంటుంది అరు. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ నువ్వు తప్పించావు, కానీ జరిగి ఉంటుంటే అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. చెప్పండి గుప్తా గారు, ఆ యాక్సిడెంట్ జరిగి ఉంటే మిస్సమ్మకు ఏమై ఉండేది? నా కుటుంబం అంతా అనాథులుగా అయిపోయేవారు. నా పిల్లలకి తల్లి ఉండేది కాదు. ఆయన్ని అత్తయ్య మామయ్యల్ని చూసుకోవటానికి ఎవరు ఉండేవారు కాదు. మిస్సమ్మ నా తోడ పుట్టిన చెల్లెలు. ఈ ప్రమాదం నేను వెళ్ళాను కాబట్టి మిస్సమ్మ తప్పించుకున్నది అని చెబుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇలా జరగటానికి వీల్లేదు, ఆ మనోహరి ఇదంతా చెయ్యటానికి ఇక మీదట వీల్లేదు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో మను ఆవేశంగా కారు దిగి ఇంటి లోపలికి వెళ్తూ ఉంటుంది. బయట నుంచి వచ్చి మను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మనోహరికి అరుపు వినిపిస్తుంది.
అరు వైపు అలా తిరిగి చూస్తూ ఉంటుంది. అరు ఆవేశంగా మను దగ్గరికి వస్తూ ఉంటుంది.